హాయ్ అండి, welcome back to our channel. మనకి బ్రోకలీ అనేది ఇప్పుడైతే చాలామంది అయితే తింటున్నారు కదండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బ్రోకలీ తినడం వల్ల మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుందండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్పూన్ బటర్ వేసి తర్వాత బాగా క్లీన్ చేసి పెట్టుకున్న బ్రోకోలీని మనము ఈ బటర్ మెల్ట్ అయిన తర్వాత అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ నేను పెప్పర్లో సాల్ట్ వేసుకున్నాను, సో అందుకని చెప్పి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టి సెవెన్ మినిట్స్ మనము హైలో మనము ఫ్రై చేసుకోవాలి. అందులో వచ్చిన వాటర్తో ఇది బాగా మగ్గిపోతుందండి. మరీ ఓవర్ బాయిల్డ్ అయినా కూడా బాగుండదు. మనకి ఇలా సెవెన్ మినిట్స్ అయితే కరెక్ట్గా మనకి బాయిల్డ్ అయినట్టు. తర్వాత ఇందులో మనము మనకు కావాల్సినంతగా పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు, అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం మంచి కొంచెం స్పైసీగా అలా ఉంటుంది. సో టేస్ట్ అయితే కొంచెం బెటర్గా వస్తుంది. తర్వాత మనం ఫస్ట్ తిన్నప్పుడైతే నచ్చకపోవచ్చు, కానీ తింటూ ఉండే కొద్దీ మనకి ఇది బాగా నచ్చుతుందండి. చూసారు కదా, మీరు ఎలా బ్రోకలీ తయారు చేసుకొని తింటారనేది కామెంట్లో తెలియచేయండి. అండ్ మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కూడా చెప్పండి. నాకైతే ఈ మధ్య కాలంలో చాలా ఫేవరెట్ అయిపోయింది ఈ బ్రోకలీ అయితే. నేనైతే రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను, ఈ విధంగానే సేమ్ ప్రాసెస్లోనే చేసుకుంటాను. బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకొని మనం చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.